హలో అండి, నమస్తే. నేను మీ Radha. Welcome to Radha Lada vlogs. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జస్ట్ నా లైఫ్ స్టైల్ అనేది నేను చూపిస్తున్నానండి. ఎవరు దీంట్లో నేర్చుకునేది కానీ చూసేది కానీ ప్రత్యేకంగా ఏమీ లేదు. మార్నింగ్ మార్నింగే మీకు ఈ వ్లాగ్ అనేది సెండ్ చేస్తున్నాను. ఇది ఏప్రిల్ ఫస్ట్ అనమాట. నేను చాలాసార్లు వెయిట్ లాస్ అవుదాం అనుకుని ట్రై చేశాను, బట్ చాలాసార్లు బ్రేక్ అయిపోయింది. మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను వెయిట్ లాస్ అనేది. మీకు ఫైవ్ థర్టీకి అనేది ఇందాక చూపించాను కదా క్లాక్లో, ఇంకా తెల్లవారలేదనమాట, ఇప్పుడిప్పుడే అవుతుంది. ఒక సైడ్ అయితే కొంచెం తెల్లవారిపోయింది. పొద్దు పొద్దున్నే లేచిన తర్వాత ఫేస్ అలా ఉందనమాట. మెయిన్ చాలామందికి బాడీ లావుగా ఉంటే ఫేస్ సన్నగా ఉంటుంది, కొంతమందికి బాడీ లా సన్నగా ఉంటే ఫేస్ లావుగా ఉంటుంది అనమాట. నేను రెండో కేటగిరీకి చెందిన దాన్ని. ఎన్ని టైప్ ఆఫ్ చేసినా నా ఫేస్ అనేది చాలా కొంచెం తగ్గుతుంది, మళ్ళీ తర్వాత రీగెయిన్ అయిపోతుంది. ఎందుకనేది నాకు అర్థం కావట్లేదు, బట్ ఓకే. మీకు అంతా కనిపిస్తుంది కదా, చీకటి చీకటిగా ఉంది. ఇప్పుడే డోర్స్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. చూసారా, ఇది వేరే డోర్ అనమాట. ఇది ఉత్తరం పక్కన, సారీ సారీ దక్షిణం పక్కన. నేను మో ఇందా ఫస్ట్ తీసింది తూర్పు పక్కన అనమాట. ఫస్ట్ ఏదైనా తూర్పు మెయిన్ గేట్ తీస్తాం కదా, ఆ టైపు. ఇక్కడ నేను వెయిట్ చూసుకుంటున్నాను. నాది నేను న్యూట్రిషన్ ప్రోడక్ట్ యూజ్ చేసి ఆ టైంలో ఆ బిజినెస్ చేసేటప్పుడు నేను ఈ మిషన్ అనేది తీసుకున్నాను. దీన్ని కరడా స్కాన్ అంటారు. అప్పట్లోనే ఇది పన్నెండు వేలు అండి. నేను హైట్ మిషను ఈ కరడా స్కాను తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నాను, నేను సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫోర్ ఆ టైప్లోనే ఉండిపోతున్నాను, ఆ వే ఆ వెయిట్లోనే ఉండిపోతున్నాను. చూసారా ఎలా ఉందో. యాక్చువల్గా అది హ్యాండిల్ పట్టుకుని తీసుకోవచ్చు, బట్ మనం ఓన్లీ వెయిటే కాబట్టి, ఎందుకంటే బాడీ మెజర్మెంట్స్ కూడా వచ్చేస్తాయి, వాటరు మధ్యలో అన్నీ వచ్చేస్తాయి, సబ్స్కాను ఫ్యాట్ అవన్నీ వచ్చేస్తాయి. కానీ నేను అంత అవసరం లేదు, జస్ట్ వెయిట్ చూసుకోవడం అనుకున్నాను. ఇది సెవెంటీ ఫైవ్ పాయింట్ సెవెన్ అలా ఉంది. ఇంకా దగ్గరకు చూపించాల్సింది, జూమ్ చేయలేదు నేను. అలా పెట్టేసుకుని ఎవరైనా స్కేల్ చూసుకుంటాం కదా, థర్టీ ఫస్ట్ కాబట్టి సారీ ఏప్రిల్ ఫస్ట్ కాబట్టి వాక్ చేద్దాం అనుకుని అన్నీ రెడీ చేసుకున్నాను నైట్, బట్ అది బ్రేక్ చేసేసాను. ఫోర్ థర్టీకి అలారం పెట్టుకున్నాను, మళ్ళీ అలారం స్టాప్ చేసేసాను అనమాట. ఇంకా ఫైవ్ థర్టీకి లేచాను. మళ్ళీ ఫైవ్ థర్టీ కంటే ఇది లాస్ట్ ఎగ్జామ్ అనమాట అన్వి బేబీకి, అందుకని మళ్ళీ ఎందుకులే మళ్ళీ లేట్ అయిపోతుంది అన్నట్టుగా వచ్చేసాను. ఇంకా వాష్రూమ్ అవన్నీ చేసుకోవాలి అనుకుంటే మోటార్లో వాటర్ అయిపోయాయి అనమాట. ఇంకా తెల్లవారు కాబట్టి ఎవరూ లేరు, అందరు వెహికల్స్ ఇక్కడే ఉండిపోతాయి అన్నమాట. ఇవి ఒక్కొక్కళ్ళది ఇంటి దగ్గర మూ తొమ్మిది పోర్షన్లు కదండి మావి. కింద పోర్షన్ వచ్చేసి మీకు చూపిస్తున్నాను.
అక్కడ మోటార్ వేద్దామని వచ్చాను, వాటర్ అయిపోయినాయి కాబట్టి. ఇంకా మా వెహికల్ కూడా అలాగే ఉంటాయి, ఓనర్ గారి కార్స్ అవన్నీ ఉంటాయి. నేను వచ్చేపాటికి ఎవరో మోటార్ వేసేసారు. అటు నుంచి స్టెప్స్ ఉంటాయి, రెండు వైపులా స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఒక వైపు నుంచి స్టెప్స్ ఉంటే నేను మా వైపు నుంచి దిగి మోటార్ వేద్దాం అనుకుంటే ఆల్రెడీ మోటార్ వేసేసారు. ఇంకా అక్కడి నుంచి నా లైఫ్ స్టైల్ చూపిస్తున్నాను. బ్రష్ అనమాట, బ్రష్ చేస్తున్నాను. ఇక అక్కడి నుంచి వన్ బై వన్ అరగంటకి అరగంటకి ఒక్కొక్క లిక్విడ్ తాగుదామని స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఫైబర్ తీసుకోవాలి, తర్వాత ప్రోటీన్ తీసుకోవాలి, తర్వాత కార్బ్స్ తీసుకోవాలి ఎవరైనా సరే. అవి ఏంటనేవి మనం ప్రోటీన్ రిచ్, ఫైబర్ రిచ్ ప్రొ ఫుడ్స్ అనేవి మనం నెట్లో చూసుకుంటే ఆ నెట్లో మనకి ఏది వన్ బై వన్ వచ్చేస్తుంది అనమాట. దాన్ని బట్టి ప్రొసీడ్ అవుదాం అనుకున్నానండి. చాలామందిని చూస్తున్నాం యూట్యూబ్లో, బట్ ఎవరిది ఏది కనెక్ట్ అవుతుందో తెలియదు కదా. మన బాడీకి ఏదైతే పడుతుందో అదే తీసుకోవాలి, ఏదైతే పడదో అది స్టాప్ చేసేయాలి. అది మంచిదైనా సరే చెడుదైనా కొన్ని బాడీస్కి సెట్ అవుతాయి, కాకపోతే మనకి అది ఉండదు కదా. ఇంకా నేను వాటర్ దానిలోంచి ప్యూరిఫైలోంచి వాటర్ తాగేస్తాను. ఫస్ట్ ఒక గ్లాసు నార్మల్ వాటర్ తాగుతాను. నార్మల్ వాటర్ అది కూడా కూర్చుని తాగిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేస్తాను అనమాట. ఫైబర్తో స్టార్ట్ చేయాలి, ఎవరు చేసినా ఫైబర్తోనే స్టార్ట్ చేయాలన్నమాట. ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి. అది ఏంటనేది కూడా మీకు నేను చూపిస్తాను, వన్ బై వన్ చూపిస్తున్నాను, దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. ఇట్లా నాలుగు నాలుగు రోజులు చేస్తాను మళ్ళీ, బట్ మళ్ళీ బ్రేక్ అయిపోతుంది అనమాట. అలా అవ్వకుండా ఉండాలని కొంచెం గట్టిగా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. మధ్యలో బ్రేక్స్ అనేవి వస్తాయండి, కానీ నాకనేది ఎంత వెయిట్ తగ్గానో ఏంటనేది చెక్ చేసుకోవాలి కదా లైఫ్ స్టైల్ మంచిగా ఉండడానికి. సిక్స్ ఓ క్లాక్ లేదా ఫైవ్ థర్టీకో నీకు చూపిస్తున్నాను, అక్కడ సరిగ్గా కనిపించలేదు, చూపిస్తున్నాను. మళ్ళీ అదే గ్లాస్తో సిక్స్ ఓ క్లాక్కి ఇదిగోండి ఫైబర్ రిచ్ ఫుడ్ అంటే చియా సీడ్స్ అనమాట. చియా సీడ్స్లో ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. దీన్ని నైట్ అల్లా నానబెట్టేసాను. యాక్చువల్గా వన్ అవర్ నానబెట్టినా సరిపోతుంది, బట్ నైట్ అల్లా నానబెట్టేస్తే ఇంకా బాగా బాగుంటుంది అన్నట్టుగా నేను పెట్టేశాను. వాటర్ ఎక్కువ పోసేసానండి, అందుకని నేను డైరెక్ట్గా దాంట్లో గ్లాస్లో పంపేస్తున్నాను. నార్మల్గా కొంతమంది ఏంటంటే స్పూన్తో వేస్తారు, అలా అలా కూడా వేసుకోవచ్చు, బట్ అవసరం లేదన్నట్టుగా నేను కొంచెం వాటర్ ఎక్కువ పోసేసాను అనమాట. దాన్ని మొత్తం పెట్టేసుకుని నార్మల్ వాటర్ తాగిన ఒక పావు గంటకి అరగంటకి ఈ వాటర్ తాగుతున్నాను అనమాట. ఫైబర్ రిచ్ తీసుకోవడానికి మనకి ఈ వాష్రూమ్ అంటే మోషన్ మంచిగా అవ్వడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది, అందుకని ఇది తీసుకున్నాను. కూర్చుని తాగుతున్నాను అనమాట. తర్వాత మజ్జిగ చేసుకుంటాను ఒక బౌల్ నిండా, తర్వాత వాటరు నింపుకుంటాను ఒక గిన్నె నిండా. ఇంట్లోనే ఉంటాం కాబట్టి ప్రాబ్లం లేదు. తర్వాత పనులన్నీ మనమే చూసుకోవచ్చు. అన్వి బేబీకి లాస్ట్ ఎగ్జామ్ అనమాట ఏప్రిల్ ఫస్ట్న.
సోషల్ ఎగ్జామ్ అనమాట. అక్కడి నుంచి వాళ్ళకి ఇంకా ఫేర్వెల్ పార్టీ కూడా ఈవినింగ్ ఈవినింగ్ వరకు ఫైవ్ వరకు ఫేర్వెల్ పార్టీ ఉంటుంది. మధ్యాహ్నం లంచ్ కూడా అక్కడే బిర్యానీ అలా అంతా పెడతారంట. ఇంకా అక్కడి నుంచి <clears throat> చూసుకుంటుంది. మేము వెళ్దాంలే అన్నట్టుగా మార్నింగ్ మార్నింగే ఇలా చేసుకున్నాను అనమాట. ఇంకా మజ్జిగలో కొంచెం, ఎందుకంటే ఒక హ్యాండ్తో ఫోన్ పట్టుకుని ఒక హ్యాండ్తో <laughs> తిప్పుతున్నాను కదా, అది కదిలిపోతుంది అనమాట. తర్వాత కొంచెం వీడియో కోసం అలా తీసేసి నార్మల్గా మజ్జిగ అనేది దాని నిండా ఫిల్ చేసేసాను. టూ అండ్ హాఫ్ లీటర్స్ పడుతుందండి మజ్జిగ. అది సాయంత్రం వరకు అలా తాగుతూ ఉంటాను. సెవెన్ ఓ క్లాక్ అయింది కదా. ఇంకా ఒక గుడ్డు ఉడకబెట్టాను, ఉన్నది ఒక గుడ్డే అనమాట. ఇంకా పొయ్యదంతా ఏం క్లీన్ చేయలేదు, గుడ్డు తర్వాత తీసుకోవచ్చు అన్నట్టుగా. ముందు మనకి సి విటమిన్ కంపల్సరీ మన బాడీకి అవసరం కదా, స్కిన్కి హెయిర్కి. అందుకని కొంచెం ఒక నిమ్మకాయ బద్ద చేసి, మరీ హాట్గా కాకుండా కొంచెం మనం తాగే అంత దాంట్లో పిండుకోవాలన్నమాట. పిండుకున్న చూసారా ఎంత వేడిగా ఉందో, ఆ వేడి ఏం తాగనండి, కొంచెం చల్లారిన తర్వాత తాగుతాను. ఒక నిమ్మకాయ బద్ద వేసి పిండాను అనమాట దాని నిండా. ఇక అక్కడి నుంచి నిదానంగా సిప్ బై సిప్పు తాగుతాను అనమాట. మీకు ఒక వీడియో కోసం ఫోటో కోసం పెట్టేశాను ఇక్కడ. ఇదిగోండి మజ్జిగ, దీన్ని నిండా ఫిల్ చేస్తాను ఇప్పుడు. ఫిల్ చేసిన తర్వాత ఒక పక్కనేమో వాటర్ పెట్టేశాను మూడు లీటర్లకు సరిపడా. ఒక గిన్నెలో మనం కొలత మెజర్మెంట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా అక్కడి నుంచి మా వారిని వీడియో తీయమని చెప్పాను. నేను కప్పుతో తాగుతూ ఉంటాను, మీరు వీడియో తీయండి. నేను అదేంటి టైం కూడా చూపించమన్నాను, బట్ ఆయన టైం చూపించలేదు. నేను తాగేది మాత్రమే వీడియో తీశారనమాట. అక్కడి నుంచి కంటిన్యూస్గా అవుతుంది. ఇంకా టిఫిన్ అంటారా, ఇంకా ఎగ్స్ నట్స్ తీసుకున్నాను. స్కిన్ బాగుండాలన్నా హెయిర్ బాగుండాలన్నా ఏది బాగుండాలన్నా ఈ నట్స్ సీడ్స్లోనే ఉంటుంది. ఒక ఎగ్ కంపల్సరీ తీసుకోవాలి. ఎగ్ ఫుల్ తినేస్తాను అనమాట. కొంతమంది లోపల సొన అంటారు కదా, ఎల్లో, అది తీసుకొని అంటారు. బట్ అలా ఏం కాదండి. నేను ఈ ఫస్ట్ తారీఖు నుంచి వాటర్ మూడు లీటర్లు స్టార్ట్ చేశాను. జస్ట్ అలా ఉంటుంది, బ్రేక్ చేయకుండా ఉండడానికని స్టార్ట్ చేశాను. ఇంకా టిఫిన్ కూడా తింటానండి, ప్రాబ్లం ఏం లేదు. ఒక half an hour half an hour gap ఇచ్చి అలా తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మీకు టైం కూడా చూపిస్తున్నాను, సెవెన్ థర్టీకి. నేను ఫైవ్ థర్టీకి లేచాను కదా, five thirty to seven thirty లోపు ఇవన్నీ తీసుకుంటున్నాను. మధ్యలో టిఫిన్ కూడా చేశాను. ఏం టిఫిన్ చేశాను అనేది కూడా నెక్స్ట్ వస్తుంది చూడండి. ఇంకా అక్కడి నుంచి వన్ బై వన్ వస్తుంది. ఇంకా అన్వి బేబీ స్కూల్కి వెళ్ళిపోయిందనమాట. అన్వి బేబీని స్కూల్కి పంపించేసి లాస్ట్ ఎగ్జామ్ కాబట్టి అక్కడి నుంచి నేను ఆయన వచ్చేటప్పుడు గారెలు తీసుకురమ్మన్నాను. గారెలు హెల్తీయే కాబట్టి గారెలు తిన్నాం అనమాట. మూడు గారెలు, చెరొక మూడు గారెలు తీసుకున్నాము. మధ్యలో సాంబార్లో కూడా కొన్ని ఒక గారి వేసాను అనమాట ఆయనది. అక్కడి నుంచి చట్నీ తిన్నండి, చట్నీ అంత ఇష్టపడలేను. బయట చేసినా ఇంట్లో చేసినా కూడా ఇష్టపడలేను. నార్మల్ నేను చేసినవి మాత్రం కొన్ని టమాటా చట్నీ అలాంటివి తింటాను అనమాట. ఇక అక్కడి నుంచి నేను మెట్లు ఊడవడం, ఇంట్లో ఇంటి పని అంతా చేసుకుంటూ ఉంటాను. అదే చూపిస్తున్నాను మీకు.
పెయింట్ వేసేదాన్ని, బట్ పెయింట్ వేయలేకపోయాను. తీసుకొచ్చాను కానీ వేయలేకపోయాను అనమాట. ఇంకా నార్మల్గా నాము గడ్డ ఉంటుంది కదా, చాక్ పీస్ టైప్లో, ఆ గడ్డతోనే మీ ఇది చేసేస్తాను. చూసారా, తెల్లవారిన తర్వాత ఎవరి వెహికల్తో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా అన్నీ ఖాళీగా ఉంటుంది అనమాట. కారిడారు చాలా పెద్దదన్నమాట హౌస్ అనేది మాది. Double bedroom, kitchen, dining hall, మూడు బాత్రూమ్లు ఉంటాయి మావి. నేను ఎప్పుడైనా హోమ్ టూర్ చేస్తాను, మీకు చూపిస్తాను మీకు. తొందరలో నాకు విషయం కూడా చెప్తాను మీకు, గుడ్ న్యూసే. ఈలోపు మా వారు మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తున్నారు అనమాట. ఏం చేస్తున్నామంటే ఇలా చీపురుతో ఊడుస్తున్నానండి ఇదంతా అని చూపిస్తున్నాను. ఏమేమి తెచ్చారంటే ఎన్ని తీసుకొచ్చారండి బాబోయ్, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కూరగాయలు, నాన్ వెజ్, నా కోసం చెరుకు రసం. బాగా ఎండగా ఉంది, బట్ అయినా సరే ఇలా బయట మార్కెట్కి వెళ్ళి అన్నీ తీసుకొచ్చారనమాట. ఏమేమి తెచ్చారో చూడండి. గోంగూర, వెజిటేబుల్స్ ఇవన్నీ ఇప్పుడు కడగాలన్నమాట. మొత్తం అన్నీ బయటికి తీసుకొచ్చాను. కడిగే వీడియో అయితే మీకు చూపించలేదండి. మొత్తం ఉల్లిపాయలు, టమాటాలు, గో ఇదేంటి బచ్చల కూర, అల్లం అన్నీ తీసుకుని వచ్చేసారు. ఇంకా నాన్ వెజ్లో కూడా మీకు నేను చూపిస్తాను అన్నీ సదిరేసిన తర్వాత. ఇవన్నీ రా మెటీరియల్గా మీకు ఇలా వంచేసాను అనమాట. రొయ్యలు తీసుకొచ్చారు. అన్వి బేబీకి రొయ్యలు బాగా ఇష్టం కాబట్టి రొయ్యలు తీసుకొచ్చారు. చేపలు కూడా తీసుకొచ్చారు. అవి ఏంటంటే ఏదో చేప పేరు చెప్పారండి, నాకు అంత ఐడియా రావట్లేదు ఇప్పుడైతే, నోట్లోనే ఆడుతుంది కానీ తెలియట్లేదు అనమాట. ఇంకా మటన్ కూడా తీసుకుని వచ్చేసారు. పాల ప్యాకెట్లు, ఐస్ క్రీము, రెండు ఐస్ క్రీములు, ఒక పాల ప్యాకెట్ తీసుకొచ్చారు. నార్మల్గా అయితే ఆవు పాలు తీసుకుంటాము. చెరుకు రసం అది కూడా నేను చూపిస్తున్నాను. నార్మల్గా ఆవు పాలు తీసుకుంటే ఈ మధ్యన ఆవు పాలు వద్దని చెప్పేసాం అనమాట. ఈ ఫస్ట్ తారీఖు నుంచి ఆవు పాలు పోయించుకోవట్లేదు, బయట పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చేయచ్చు. టీలు కాఫీలు ఆపేద్దాం అనుకున్నాను కదండి వెయిట్ లాస్ కోసం. టీలు కాఫీలు అన్నీ మానేసి ఓన్లీ వాటర్, మజ్జిగ. ఎందుకంటే సమ్మర్ కాబట్టి మనకు కూడా డిహైడ్రేట్ అవ్వకోకుండా కొంచెం హైడ్రేట్గా ఉంటుంది బాడీ అన్నట్టుగా ఉంది. ఇక ఎందుకండి ఇన్ని రకాల నాన్ వెజ్ తీసుకొచ్చారు, మూడు రకాలంటే చూద్దామన్నారు. నేనైతే చేపలు అయితే వండలేదండి, వేరే వాళ్ళకి ఇచ్చేసాను. ఆన్వి కోసం ఏంటిది రొయ్యలు ఈవినింగ్ చేశారనమాట. ఇలా ఒలిచేసి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసాం, బాక్స్లో పెట్టేసి. ఎప్పుడు ఇంట్రెస్ట్గా శుభ్రంగా వండి పెట్టేది మా ఆయన ఈ రొయ్యలు అనమాట. పెద్ద పెద్ద రొయ్యలు హాఫ్ కేజీను హాఫ్ కేజీ పైనే ఉంటాయి అన్నమాట. ఆయనే తీసుకొచ్చేసి ఒలుస్తారు. బయట ఆల్రెడీ ఒలిస్తారు కానీ అంత మంచిగా వలవరు కదా. ఇదిగోండి నేను ఇక్కడ ఆర్గనైజేషన్ చేశాను. <laughs> ఇవన్నీ కడగాలన్నమాట. జస్ట్ ఎయిట్ కాటికి విడిగా పెట్టేశాను. ఇదిగోండి ఇవి ఫ్రై చేసుకుంటారంట ఈ చేపలు. పేరు తెలియదండి, మా వారు చెప్పారు కానీ నాకు అంత ఐడియా రాలేదు. దొండకాయలు చూసారా ఎన్ని తీసుకొచ్చారో, ఇవన్నీ ఇరవై రూపాయలేనంటండి. టమాటాలు కూడా తక్కువే అంట, ముప్పై రూపాయలంట. Non veg half K G mutton తీసుకొచ్చారు, గోంగూర తీసుకొచ్చారు, బచ్చల కూర తీసుకొచ్చారు. ఆబ్వియస్లీ నాన్ వెజ్ అంటే కొత్తిమీర తీసుకొస్తారు కాబట్టి కొత్తిమీర తీసుకొచ్చారు. ఉల్లిపాయలు ఒక రెండు మూడు కేజీలు తీసుకొచ్చినట్టున్నారు. మొత్తం ఒక ఒక ఏమంటారు దీంట్లో పెట్టేశాను. బెండకాయలు తీసుకుని వచ్చారు. బెండకాయలు కూడా ఇరవై రూపాయలేనంటండి. ఇన్ని తీసుకొచ్చేసారు మార్కెట్కి వెళ్ళి. ఎందుకండి ఇన్ని తీసుకొచ్చారంటే ఏంటో వాళ్ళు ఇచ్చారు ముసలమ్మలు. ఈ ఒక్క కట్టే బాబు పది రూపాయలు బాబు తీసుకుని వెళ్ళిపో బాబు, మేము ఇంటికి వెళ్ళిపోతాం బాబు, ఇంకేమి లేవు బాబు అన్నారంట. మరీ జాలి హృదయం ఎక్కువైపోయింది మా వారికి. ఇంకా మటన్ తీసుకొచ్చేసారు కదా, ముందు మటన్ వండేద్దాము, ఆయన నేను తినేసేయచ్చు అనుకున్నాము. వెయిట్ లాస్లో మటన్ ఏంటి అని అనుకోవద్దు, నేను జస్ట్ నా లైఫ్ స్టైల్ మార్చడం కోసమేనండి, అంతే తప్ప ఓ టూ మచ్గా వెయిట్ లాస్కి అయితే నేను ఇంకా ప్రిపేర్ అవ్వలేదు. ఎందుకంటే ఒకేసారి చేసినా నేను రెండో రోజే మానేస్తాను, అందుకే నిదానంగా తగ్గుదాం అన్నట్టుగానే నేను చేశాను. రొయ్యలన్నీ శుభ్రంగా ఒలిచేసరి కడిగేసి బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇదేంటంటే చిన్న కట్టర్లా ఉంటుంది, ఆ కట్టర్లో ఉల్లిపాయలు తిప్పేసాం అనమాట. అదిగోండి అది కట్టరు. అది ఏదో ఎవరికో గిఫ్ట్ వచ్చిందండి నాకు, ఆ గిఫ్ట్ పర్పస్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పడతాం కదా మేము, దాంట్లో కొబ్బరి చట్నీ ఉంటే అది క్లీన్ చేసేసి ఇచ్చేసాను అనమాట, లోపల పెట్టేశాను. ఇంకా మటను ఇప్పుడే కడగకూడదు కదా, కూర వేసిన తర్వాత ఇక స్టార్టింగులో ఒకసారి కడిగేసేయచ్చు అన్నట్టుగా ఇంకా అన్నీ పెట్టేశాను. వంట అంతా అయిపోయిందండి. మా వారికి నాకు ప్లేట్లు కూడా పెట్టేశాను. ఇంకా కుక్కరు, ఒక కుక్కర్లో రైసు, ఒక కుక్కర్లో కూర అనమాట. ఇంకా పెట్టుకుని తినేస్తున్నాం మా వారు నేను. ఇది ఏ టైం అనుకున్నారు? టూ థర్టీ అయిపోయిందండి ఈ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత. ఎందుకంటే అన్నీ లేట్ లేట్గానే చేసాము. సెవెన్ థర్టీ వరకు బాగానే ఉంది ఫుడ్. గారెలు కూడా మంచిగానే తీసుకున్నాము ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు. ఇక అక్కడి నుంచి ఏదో ఒకటి వేస్తూనే ఉన్నాం అనమాట. అంటే వాటరు, మజ్జిగ, షుగర్ కేన్ జ్యూసు ఇవన్నీ తాగాము. ఐస్ క్రీమ్ అయితే తినలేదండి, ఆయనే తినేశారు. కొంచెంలో కొంచెమైనా బెటర్గా తినొచ్చు అన్నట్టుగా ఇక లాస్ట్కి టూ థర్టీకి అన్నం తినేస్తున్నాను. లేదంటే ఈ మధ్యలో వాటరు, మజ్జిగ ఇవన్నీ తాగాం కాబట్టి ప్రాబ్లం లేదు, కడుపు నిండుగా ఉంది, ఆకలి ఏం అనిపించలేదు. టూ థర్ టూ థర్టీ పావుతక్కువ మూడు అలా అయిందనమాట తినేసరికి. ఇంకా నేను వీడియో తీసుకుంటానంటే మా వారు తీసేసుకొని నచ్చింది తీసుకో అన్నారు. ఇంకా మటన్ కూర వేసుకుని మటన్లో కూడా గోంగూర యాడ్ చేసాం అనమాట. చాలా చాలా యమ్మీ యమ్మీగా ఉంది, చాలా బాగా వచ్చిందనమాట. మటన్ అంతా నేనే వండాను. లాస్ట్లో గోంగూర మాత్రం ఆయన వేశారనమాట. ఇంకా టీవీ చూస్తూ క్రికెటో ఏదో వెబ్ సిరీస్ ఏదో పెట్టుకున్నట్టున్నారు. నేనైతే ఫోన్ చూసుకుంటూనే పెట్టుకుంటాను, తింటానమాట. ఇంకా నేను పెద్దగా టీవీ చూడను, ఫోన్లోనే సరిపోతుంది మనదంతా. ఇంకా ఈవినింగ్ అన్వి బేబీ స్కూల్కి వచ్చేసామన్నమాట. లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్ కదా, వచ్చేసారు. లోపలంతా గోల గోల చేస్తున్నారు. ఫైవ్కే వచ్చేసామన్నారు, ఫైవ్కే ఓపెన్ వదిలేస్తా అన్నారు పిల్లల్ని, బట్ ఫైవ్ థర్టీ అయిపోయిందనమాట. ఆ రోడ్డు మీద నుంచుని నుంచుని పేరెంట్స్ అంతా అలా పడిగాపులకి వేస్తారనమాట బండుల మీద. కొంతమంది ఆటోలు పిల్లలు తీసుకెళ్తారు కదా ఆటోల మీద. ఇది బీచ్ రోడ్ అనమాట, ఇది భీమిలీ సైడ్ బీచ్ రోడ్డు, మీకు ఐడియా ఉండొచ్చు చాలామందికి. నేను చింతకాయలు చూపిస్తున్నానండి. పక్కన స్కూల్ పక్కనే చింత చెట్టు ఉంది, వెనకాలేమో కోడి పుంజుల చెట్టు ఏదో అంటారు కదా, ఆ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు కనిపించట్లేదు, కొంచెం ఎండగా కొంచెం నీడగా ఉంది. నేను జూమ్ చేస్తున్నా కూడా తెలియట్లేదు అనమాట. ఇంకా వన్ బై వన్ పిల్లలు వస్తూ ఉన్నారు. అబ్బా ఎంత బాగా రెడీ అయ్యారో తెలుసా అండి. జూనియర్స్ సీనియర్స్ అంటే నైన్త్ క్లాస్ వాళ్ళు టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా బాగా రెడీ అయ్యారు. అందరూ లంగావోణీలు చాలా వరకు లంగావోణీలు వేసుకున్నారండి. మిడ్డీలు నార్మల్ డ్రెస్సులు తక్కువ, చీరలు కూడా తక్కువే, లంగావోణీలు బాగా వేసుకున్నారు. అక్కడి నుంచి అన్విని తీసుకుని మేము భీమిలి బీచ్కి వచ్చాము. నూకాలమ్మ తల్లి జాతర జరుగుతుంది అనమాట. ఉగాదికి ముందు మూడు రోజుల నుంచి, కొత్త అమావాస్య దగ్గర నుంచి అనమాట. చాలా చాలా బాగా చేస్తారు. అక్కడేనండి సెటప్ అంతా. ఇది భీమిలి బీచ్, మీకు చాలామందికి ఐడియా ఉంటుంది. ఈ మధ్యన రిలీజ్ అయిన కోర్ట్ మీకు ఐడియా ఉందా సినిమా? కోర్ట్ మూవీ చాలా వరకు ఇక్కడే తీసారంటండి. ఇంకా అన్వి బేబీ ముందుకు నడుస్తూ ఉంటే శారీ కట్టిందనమాట అన్వి. ఆ శారీ కూడా వీర మహిళల కోసం పవన్ కళ్యాణ్ పార్టీ తరపున, జనసేన పార్టీ తరపున శారీ ఇచ్చారనమాట. ఆ శారీ కట్టుకుంది. అదొక పిచ్చానందం అనమాట. ఇంకా బీచ్కి వచ్చేసి మొత్తం బీచ్ అంతా మీకు చూపిద్దాం ఒకసారి. ఆబ్వియస్లీ మేము వైజాగ్లోనే ఉంటాం కాబట్టి బీచ్ చూపిస్తాము. భీమిలి బీచ్కి దగ్గరలో ఉంటాము అనమాట మేము. బీచ్ రోడ్లోనే స్కూల్ ఉంటుంది. టెన్త్తో అయిపోయిందనమాట స్కూల్. ఇంకా ఇంటర్కి వేరే ప్లేస్కి వెళ్ళిపోతాము, అది మీకు తొందరలోనే చెప్తాను. ఇక కాసేపు బీచ్లో ఉండి ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాను అనమాట అన్వి బేబీని. ఆ చీరతోనే ఎదర కూర్చుంది, స్కూటీ అనమాట. నేనేమో వెనక్కి కూర్చున్నాను. మా వారు సెవెంటీ ఫ్యామిలీస్ అంటున్నారు. అందరూ సెవెంటీ కేజీస్లోనే ఉన్నాం ముగ్గురము. ఇంక ఇక్కడ చేపలు బయట అమ్ముతారు కదా ముసలి వాళ్ళంతా, కొంచెం పెద్ద వయసు వాళ్ళు, పాపం వీళ్ళకి జీవనాధారం ఇదే అనమాట. ఫస్ట్ నుంచి బాగా అమ్ముతున్నారు. ఈ జాతర అయిపోతుంది కాబట్టి అన్నీ ఎక్కడికక్కడ వైర్స్ లైటింగ్స్ అన్నీ తీసేస్తున్నారు. చెరుకు గడలు గడలు కూడా అమ్ముతారనమాట. నా వీడియో చూసినందుకు thank you.